అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Karnataka రాష్ట్రంలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థలలో ఏం జరుగుతోంది? ఈ మిస్టరీ హత్యల వెనుక నిజానిజాలు ఏమిటి? విశ్రాంత ఉద్యోగి ఆరోపిస్తున్న ఆరోపణలో నిజమెంత? వందలాది మహిళల మృతదేహాన్ని నిజంగానే ఖననం చేశాడా? ఈ అంశాల్లో నిజానిజాలేంటి అనేవి ఈ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలోని ధర్మస్థల ప్రముఖ మంజునాథుని క్షేత్రానికి నిలయం. ఇక్కడ కన్నడ ప్రజలే కాకుండా, కర్ణాటక వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో మంజునాథుని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. మంజునాథుని క్షేత్రంతో పాటు బాహుబలి విగ్రహానికి కూడా ప్రసిద్ధి ధర్మస్థల. అలానే జైన మతానికి కూడా ప్రసిద్ధిగాంచిన ప్రదేశంగా ధర్మస్థలకు ఒక గొప్ప కీర్తి ఉంది. అలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్ర నిలయమైనటువంటి ధర్మస్థలలో 1995 నుంచి 2014 మధ్య పారిశుద్ధ్య కార్మికుడిగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టినటువంటి ఉద్యోగి చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, నేను అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి తరుణంలో నా చేతులతో నేను వందలాది మహిళల శవాలను పూడ్చిపెట్టాను. ఆ శరీరం ఉన్నటువంటి స్థితిగతులను చూస్తే అత్యధికంగా మిస్ అయిన వారి శరీరాల్లో, అలానే వారి మీద లైంగిక దాడులు జరిగిన విధంగా, అలానే వారి శరీరాల మీద వస్త్రాలు లేకుండా అత్యధిక సంఖ్యలో మహిళలు కావచ్చు, అలానే యువతులు, మైనర్ల శరీరాలను నా చేత పూడ్చిపెట్టించారు. అనేక సందర్భాల్లో దీన్ని నేను వారించాలనేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, దారుణాలు నేను చూశాను కాబట్టి నేను మాట్లాడినా, నేను ప్రశ్నించినా నన్ను కూడా చంపేస్తారేమోనని భయంతో నేను ఆ రోజు ఏమీ చేయలేని పరిస్థితుల్లో, ఒక దిక్కు తోచని పరిస్థితుల్లో దీనా వ్యవస్థలో ఉండిపోయాను. నా చేతులతోనే వందలాది మహిళల మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున పూడ్చిపెట్టాను. నది ఒడ్డున పూడ్చిపెట్టడం వల్ల తక్కువ సమయంలోనే కుళ్ళిపోయి డీకంపోజ్ అయిపోతుందని నాతో అక్కడ పూడ్చిపెట్టించారు. అలానే ఒక మైనర్ బాలిక శవాన్ని కూడా నేను అక్కడ కాకుండా మరొక ప్రదేశంలో పూడ్చిపెట్టానని 2014వ సంవత్సరంలో మా కుటుంబానికి సంబంధించినటువంటి ఒక మైనర్ బాలిక మీదే ఆలయ ఉన్నతాధికారులు అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఆ సందర్భంలో, ఆ సమయంలో నేను ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నా కుటుంబంతో సహా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ధర్మస్థలను విడిచి పారిపోయాను. ఇన్నేళ్ల పాటు అజ్ఞాతంలో ఉన్న అక్కడ జరిగినటువంటి సంఘటనలు, అక్కడ జరిగినటువంటి దారుణాలు, అలానే నా చేతులతో వందలాది శరీరాలను పూడ్చిపెట్టినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో నా మెదడు నుంచి పోవడం లేదు. నన్ను కనీసం వారి శవాలనైనా వెలికి తీసి వారికి గౌరవప్రదమైనటువంటి దహన సంస్క్రియలు జరిగితే నేను చేసినటువంటి తప్పిదం తాలూకా వ్యవహారాన్ని కడుక్కునేటువంటి ప్రయత్నం చేయగలుగుతాను. సరే, నా ప్రాణాలు పోయినా నా ప్రాణాలను తీసేసినా ఇక భయపడేది లేదు, దీని మీద తప్పకుండా విచారణ జరపండి, దీంట్లో బలమైనటువంటి వ్యక్తుల హస్తం ఉంది, ఆలయాన్ని గడిచిన కొన్ని సంవత్సరాలుగా కొన్నేళ్లుగా నిర్వహిస్తున్నటువంటి ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తుల ప్రమేయంతోనే ఈ దారుణాలన్నీ జరిగాయి కాబట్టి వాటన్నిటిలో ఉన్నటువంటి వాస్తవాలను నిగ్గు తేల్చి ఎవరైతే ఈ తప్పిదానికి పాల్పడ్డారో వారి మీద కఠిన చర్యలను చేపట్టాలని దక్షిణ కన్నడ పోలీసులకు ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు సుమారు 10 సంవత్సరాల అజ్ఞాతాన్ని వీడి వచ్చి కేసును ఫైల్ చేశారు. అసలు ఈ కేసులో నిజానిజాలేంటి, నిజంగా ఇంతమంది మిస్ అయితే మిస్సింగ్ కేసులు ఎందుకు ఫైల్ అవ్వలేదు, వీటన్నిటినీ ఆలోచనలో పడ్డటువంటి ఆ దక్షిణ కన్నడ పోలీసులు చేసేదేమీ లేక మరుసటి రోజు ఏదైతే జూలై 3వ తారీఖున ఆయన కేసును ఫైల్ చేస్తే జూలై 4వ తారీఖున ఎఫ్ఐఆర్ను పొందుపరిచారు. ఎఫ్ఐఆర్ని పొందుపరిచిన తరువాత కూడా ఏదైతే విచారణ తాలూకా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో జాప్యంగా నడుస్తున్నట్లు కూడా ఆయన ఆరోపించారు. అయితే జూలై 11వ తారీఖున ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం కోర్టుకు చేరింది. జూలై 11వ తారీఖున బెల్తంగడిలోని న్యాయస్థానంలో ఈ పారిశుద్ధ్య కార్మికుడు హాజరైనటువంటి తీరును చూస్తే యావత్ దేశాన్ని విస్మయానికి గురి చేసింది. పైనుంచి కింద వరకు కూడా తన శరీరంలో తన ఫేస్ కావచ్చు, తన శరీర భాగాలు కావచ్చు, ఒక్కటి కూడా కనిపించకుండా నల్లటి ముసుగును ధరించి వెనకొక బ్యాగును తగిలించుకొని కొన్ని ఫోటోలతో న్యాయస్థానానికి చేరుకున్నాడు. ఆయన ప్రాణానికి హాని ఉంది, నేను బయట ఎక్స్పోజ్ అయితే నేను ఎవరో తెలిసిపోతుంది, నన్ను చంపేస్తారు, నన్ను చంపేస్తే ఈ కేసులో రావాల్సినటువంటి ఆధారాలు న్యాయస్థానం దృష్టికి అలానే పోలీస్ వ్యవస్థ దృష్టికి రావు కాబట్టి నా యొక్క వ్యక్తిగత గోప్యను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అలానే నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నాకు రక్షణ కూడా కల్పించాలని న్యాయస్థానాన్ని వేడుకున్నాడు. అలానే నేను చెబుతున్న మాటల పట్ల ఎవరు నమ్మడం లేదు, అందుకే నేను పూడ్చిపెట్టినటువంటి ఒక మహిళ శరీరానికి సంబంధించినటువంటి ఎముకలతో పాటు ఫోటోలను కూడా తీసుకొని న్యాయస్థానం ముందు ఉంచి న్యాయస్థానంలో ఆ రోజు హాజరైన ప్రతి వ్యక్తి కూడా విస్మయానికి గురి చేసేలా ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు చేశాడు. ఈ ఆధారాలను చూసినటువంటి న్యాయస్థానం కూడా ఈ కేసులో నిజాలు ఉన్నాయి, నిజంగా ఈయన తప్పుడు ఆరోపణ ఆరోపించబడితే ఈయన కూడా శిక్షార్హుడని ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లోనే చాలా స్పష్టంగా ఆయన లిఖించాడు ఏమని, నేను ఆరోపించిన ఆరోపణలకు సంబంధించినటువంటి అంశాల్లో వాస్తవ వాస్తవాలు లేకపోతే న్యాయస్థానం చట్టం విధించేటువంటి ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటానని ఆయన లిఖించిన పదాల వెనుక గమనించినటువంటి న్యాయస్థానం ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నటువంటి అంశంలో వాస్తవ వాస్తవాలున్నాయనేవి ప్రాథమికంగా గ్రహించినటువంటి న్యాయస్థానం ఏదైతే విజిల్ బ్లోవర్ రక్షణ చట్టం కింద ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికుడికి రక్షణ కల్పించాలని ఆదేశాలను జారీ చేసింది. ప్రసిద్ధ క్షేత్రమైన ధర్మస్థలలో ఇన్ని సంవత్సరాలుగా ఇంత దారుణాలు, ఇన్ని మారణ హోమాలు జరుగుతూ ఉంటే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తున్నట్లు?
వీటన్నిటిలో నిజాలు ఉన్నాయా? నిజంగా ఇంతమంది మరణిస్తే ఎందుకు మిస్సింగ్ కేసులు ఫైల్ అవ్వడం లేదు? అలానే అక్కడ ఉన్నటువంటి ధర్మస్థల పోలీసుల మీద కూడా పారిశుద్ధ్య కార్మికుడు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశాడు. గతంలో కూడా ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలను స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో చర్చించేటువంటి ప్రయత్నం చేస్తే నన్నే భయభ్రాంతులకు గురి చేసి నిన్నే చంపేస్తారు, నిన్నే లేకుండా చేస్తారు, నీ మీదే కేసులు పెడతారని ఆనాడు నన్ను పోలీసులు భయభ్రాంతులకు గురి చేశారు. కాబట్టి ధర్మస్థలంలో జరుగుతున్నటువంటి ప్రతి మిస్టరీ డెత్, ధర్మస్థలంలో జరుగుతున్నటువంటి ప్రతి దారుణం కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు తెలుసనే ఆరోపణలను కూడా ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు పోలీస్ వ్యవస్థ మీద కూడా ఆరోపణలను గుర్పించాడు. నిజమే కదా, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో గడిచిన 1995 నుంచి నేటి వరకు ఇప్పటికి కూడా ఆ దారుణాలు కొనసాగుతున్నాయంటే వీటన్నిటిలో వాస్తవాలేంటి? నిజంగా అనుమానాస్పద స్థితిలో మహిళలు మృతి చెందుతా ఉన్నారా? వారిని లైంగిక కోరికలు తీర్చుకొని వారిని వేధించి హింసిస్తున్నారా? వీటన్నిటికీ వాస్తవాలు ఏంటనే విధంగా కూడా దేశవ్యాప్తంగా కూడా సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది ఈ ధర్మస్థల కేసు. అలానే ఈ ధర్మస్థల కేసుకు సంబంధించి పోలీసుల విచారణ జాప్యం చాలా ఎక్కువగా కనబడతా ఉంది. పోలీసులు ఈ కేసు మీద అంత శ్రద్ధ చూపించడం లేదు. ఆధారాలు పూర్తి స్థాయిలో పోలీసుల ముందు ఉన్నప్పటికీ, అలానే ఆ ఆధారాలకు కూడినటువంటి ఫోటోలను అన్నిటినీ కూడా ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు న్యాయస్థానం దృష్టికి, పోలీసుల దృష్టి తీసుకొచ్చినప్పటికీ విచారణ వేగవంతం కావడం లేదు. విచారణ జాప్యం కలుగుతూ ఉంది. పోలీసుల నిర్లక్ష్యం కూడా దీంట్లో కనబడతా ఉంది. అలానే ఈ ఆలయాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రధాన కుటుంబం ఏదైతే ఉందో చాలా బలమైన కుటుంబంగా, కన్నడ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ బలమైన కుటుంబంగా కూడా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఈ కేసులో నిష్పక్షపాతంగా నిజాయితీగా విచారణ జరపాలంటే సిట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ప్రజలు కూడా కర్ణాటక ప్రభుత్వం మీద ఒత్తిడిని తీసుకువచ్చారు. అందులో భాగంగానే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి పి గోపాలగౌడ కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిసి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడని విన్నవించడం, అలానే ఆ రాష్ట్ర మహిళా కమిషన్ కూడా మహిళల అనుమానాస్పద స్మృతి వందల సంఖ్యలో ఆరోపించబడుతున్నటువంటి శవాల తాలూకా వ్యవహారాలు తేల్చాలంటే సిట్టుతోనే సాధ్యమవుతుంది. పోలీసులు నిష్పక్షపాతంగా పని చేయకపో ఉండొచ్చు, కాబట్టి సిట్టుని ఏర్పాటు చేయాలని వారందరూ కూడా విజ్ఞప్తి చేసినప్పటికీ కొంత జాప్యాన్ని కర్ణాటక ప్రభుత్వం, కర్ణాటక ముఖ్యమంత్రి చేసుకుంటూ వచ్చారు. అసలు ఎవరిని కాపాడడానికి ఈ మిస్టరీ వెనక ఎవరెవరి హస్తం ఉంది? ఇంతమంది అమాయకులు నిజంగా బలయ్యారా లేదా అనే ప్రాథమిక ఆధారాలు ప్రజల ముందుకు రావాలన్నా, వాస్తవాలను తీసుకురావాలన్నా ఏదైతే తన చేతులతో పూడ్చానని పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపిస్తున్నాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడిని తీసుకువెళ్ళి ఎక్కడెక్కడ పూడ్చారో ఆ శవాలను ఎలుకతీత చేసేటువంటి కార్యక్రమం చేపడితే వాస్తవాలున్నాయా, అవాస్తవాలున్నాయా, కేవలం తప్పుడు ప్రచారమా అనేది తేలిపోతుంది కదా. వీటన్నిటిని వదిలేసి, విచారణను గాలికి వదిలేసి జాప్యం చేస్తూ వచ్చింది కర్ణాటక ప్రభుత్వం. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం ప్రజలందరికీ తెలియడంతో ప్రజలు ముక్త కంఠంతో కర్ణాటక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడంతో చేసేదేమీ లేక కర్ణాటక ప్రభుత్వం ససేమిరా అంటూ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలానే పారిశుద్ధ్య కార్మికుడు తనలో ఉన్నటువంటి భయాలను వ్యక్తపరుస్తూ వీలైనంత తొందరగా ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణను చేపట్టండి, వాస్తవాలను తీసుకురండి, ఆలస్యం అయ్యే కొద్దీ ఈ కేసులో ఉన్నటువంటి స్థితిగతులు అన్నీ మారిపోయేటువంటి అవకాశం ఉంది, నన్ను చంపేస్తే ఈ కేసు దారి తప్పుతుంది, కాబట్టి వీలైనంత త్వరగా ఈ కేసులో ఉన్నటువంటి మిస్టరీని తేలుస్తే నా ప్రాణానికి కూడా ప్రమాదం తప్పుతుందని ఆయన ఒక భయాన్ని వెలిబుచ్చాడు. ఆయన పేర్కొంటున్నటువంటి అంశాల్లో కూడా వాస్తవాలే ఉన్నాయి. శవాలు తేలేంత వరకు ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుడి ప్రాణం చాలా విలువైనది, ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు పోలీస్ వ్యవస్థ మీద, కర్ణాటక ప్రభుత్వం మీద ఉంది. పారిశుద్ధ్య కార్మికుడు కనబడకుండా కానరాని లోకాలకు వెళ్ళిపోతే ఈ శవాల తాలూకా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడ పూడ్చిపెట్టారు, ఎలా పూడ్చిపెట్టారనేవి ఎవరికి తెలియకుండా అదొక మిస్టరీగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పారిశుద్ధ్య కార్మికుడి డిమాండ్ను అనుసారం వీలైనంత త్వరగా విచారణలో భాగంగా ముందస్తు అడుగులు ఈయన పూడ్చిపెట్టినటువంటి శవాల తాలూకా ఎవాక్యుయేషన్ ఏదైతే ఉందో, ఎక్కడెక్కడ శవాలను పూడ్చిపెట్టాడో ఆ శవాలను వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. కర్ణాటక రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే దుమారం సృష్టించినటువంటి ఈ ధర్మస్థల కేసులో ఉన్నటువంటి మిస్టరీని తేల్చాల్సినటువంటి అవసరం కూడా కర్ణాటక ప్రభుత్వం మీద ఉన్నది. అలానే పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపిస్తున్న ఆరోపణలకు బలాన్ని చేకూర్చేలా, ఊతమిచ్చేలా 2003వ సంవత్సరంలో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్ళినటువంటి అనన్య భట్ కనబడకుండా వెళ్ళారు, మిస్ అయిపోయారు. ఆమె ఎక్కడ ఉన్నారో, ఎలా ఉన్నారో, చనిపోయారో, బ్రతికారో, ఆమెని ఏమి చేశారో కూడా నేటికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ ధర్మస్థల ఉదాంతం వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికుడి స్టేట్మెంట్ను చూసినటువంటి ఆ అనన్య భట్ తల్లి సుజాత భట్ వెలుగులోకి వచ్చి, నా కూతురు కూడా మిస్ అయింది, గతంలో నేను ధర్మస్థల పోలీసులకు ఈ అంశానికి సంబంధించి కంప్లైంట్ను చేశాను, ఆ అధికారుల దృష్టికి వెళ్తే నన్ను భయభ్రాంతులకు గురి చేశారు, ఈ అంశం గురించి ఎక్కడ మాట్లాడినా ఎక్కడ ప్రస్తావించినా నిన్ను కూడా చంపేస్తారు, నువ్వు కూడా బ్రతకవు, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, దీన్ని వదిలేయమని ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఆలయ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు నన్ను భయభ్రాంతులకు గురి చేశారు. నేను సిబిఐలో స్టెనోగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కనీసం నా కూతురి ఆచూకీని కనుక్కోలేకపోయాను, దయచేసి నా కూతురి ఆచూకీని నేడైనా కనిపెట్టి ఇవ్వండని అనన్య భట్ తల్లి ఎవరైతే ఉన్నారో 60 సంవత్సరాల సుజాత భట్ దక్షిణ కన్నడ పోలీసులను ఆశ్రయించారు. అలానే అనన్య భట్తో పాటు 2012వ సంవత్సరంలో ధర్మస్థలకు వెళ్ళినటువంటి సుజాత అనేటువంటి విద్యార్థిని కూడా మిస్ అవ్వడం, ఆమెని అతి క్రూరంగా అతి పాశవికంగా రేప్ చేసి చంపడం, అలానే ఆమెకు సంబంధించినటువంటి మర్మాంగాల్లో ఉన్నటువంటి స్పెర్మ్ ఆధారంగా ఎవరు అఘాయిత్యం చేశారని తెలిసిపోతుందని ఆనాడు అఘాయిత్యం చేసినటువంటి పాశవికులు, రాక్షసులు ఆమె మర్మాంగాల్లో పూర్తి స్థాయిలో మట్టిని కలిపేసి మట్టిని ఆమె మర్మాంగాల్లో కుక్కినటువంటి పరిస్థితి ఆనాడు. నేటికి కూడా సుజాత తాలూకా ఆమెను ఎవరు అఘాయిత్యం చేశారు, ఆమె మీద ఎవరు రేపట్యం చేశారు, ఆమెను ఎవరు లైంగికంగా వేధించారు, ఆమెను ఎవరు చంపారనేది నేటికి కూడా వెలుగులోకి రాలేదంటే ఇవన్నీ కూడా ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నటువంటి వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయి కదా. ఇప్పటి వరకు ఇద్దరు మహిళలకు సంబంధించినటువంటి వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి కదా. అది అనన్య భట్ కావచ్చు, సుజాత కావచ్చు. వీరి ఇరువురే కాకుండా దేశ నలుమూలల నుంచి ధర్మస్థలను దర్శించుకోవడానికి మంజునాథుని ఆశీర్వాదం కోసం అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాంటి భక్తులలో ఎంతమంది మహిళలు అఘాయిత్యాలు పాలయ్యారు, ఎంతమంది మీద లైంగిక వేధింపులు జరిగాయి, ఎంతమంది మీద లైంగిక దాడులు జరిగాయి, ఎంతమందిని వధించారు, ఎంతమందిని చంపేశారనేటువంటి అనుమానాలు కూడా ఉంటాయి కదా. ఈరోజు సిబిఐలో స్టెనోగా పనిచేస్తున్నటువంటి సుజాత భట్టే ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో దేవాలయాలకు అత్యధిక సంఖ్యలో వచ్చేటువంటి సామాన్య భక్తుల బిడ్డలను అలానే మిత్రులను టార్గెట్ చేసి ఇలాంటి అఘాయిత్యాలు జరిగి ఉండొచ్చు కదా. వారు చెప్తున్నటువంటి అంశాల్లో వాస్తవాలే ఉన్నాయి కదా. ఈరోజు ఒక్క మహిళ మీదే అఘాయిత్యం జరిగితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించబడుతుంది. అలాంటి వందలాది మహిళల శవాలను తాను పూడ్చాను, అలానే వాళ్ళు అత్యధిక సంఖ్యలో మైనర్లు ఉన్నారు, యువతులు ఉన్నారని ఆ పారిశుద్ధ్య కార్మికుడు బాహాటంగానే ప్రకటిస్తా ఉన్నాడు. చాలా కుండ బద్దలు కొట్టినట్లు నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ప్రతి శవాన్ని కూడా నేను చూపిస్తాను, ఎక్కడెక్కడ పూడ్చిపెట్టానో వాటన్నిటిని కూడా నేను చూపిస్తానని ఆయన ముందుకు వస్తున్నాడు కదా. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు ఎందుకు వచ్చారని ప్రశ్నిస్తున్నప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఆవేదన భరితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా బాధను కలిగించింది. నాతో బలవంతంగా పూడ్చిపెట్టించారు, నేనేమి చేయలేని దిక్కుతోచని పరిస్థితిలో ఆనాడు ఉన్నాను, నేను పోరాటం చేయాలనుకున్నా నేను శక్తిహీనుణ్ణి, అంత బలమైన వ్యక్తులతో నేను పోరాటం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అలానే నా కుటుంబ సభ్యుల మీదే అఘాయిత్యానికి పాల్పడితే నేను చేసేవేమీ లేక 2014 సంవత్సరంలో అక్కడి నుంచి నేను పారిపోయాను. ఈ 10 సంవత్సరాల కాలం పాటు ఆ యొక్క ఘోరాలు, ఆ యొక్క నేరాలు, అక్కడ జరిగినటువంటి సంఘటనలు, నా చేతులతో నేను పూడ్చిపెట్టినటువంటి శవాల తాలూకా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో నా కళ్ళెదుట తిరుగుతూ ఉన్నాయి, నన్ను పశ్చాత్తాపానికి గురి చేస్తూ ఉన్నాయి, నన్ను మానసిక క్షోభకు గురి చేస్తూ ఉన్నాయి. కనీసం ఆ యొక్క శవాలను బయటకు తీసి వాటిని గౌరవప్రదంగా ఖననం చేస్తేనైనా నాకు ఆత్మకు శాంతి చేకూరుతుందేమోనని ఆయన ఉద్వేగభరితమైనటువంటి వ్యాఖ్యలను కూడా పొందుపరిచారు. వీటన్నిటి మీద కూడా ఈరోజు ప్రత్యేక దర్యాప్తు బృందం సవివరంగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే ఇలాంటి మాస్ బరియల్ జరిగిందంటే ఇది నిజంగా యావత్ దేశానికే విస్మయానికి గురి చేసేటువంటి అంశం. అలానే ఈ అంశానికి సంబంధించి ఎవరు స్పందించినా, ఎవరు తమ యూట్యూబ్ ఛానళ్ల వేదికగా మాట్లాడినా ఆ వీడియోలను తొలగించాలని కోర్టులతో నోటీసులను జారీ చేయిస్తూ ఉన్నారు. వాస్తవాలు ప్రజల్లో ఉంటా ఉంటే, వాస్తవాలు ప్రజలు మాట్లాడుతూ ఉంటా ఉంటే మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు నోటీసులను జారీ చేయించాలి? న్యాయస్థానం దృష్టికి వీటన్నిటిని ఎందుకు తీసుకువెళ్ళాలి? జరిగినది వాస్తవమే కదా. అది సుజాత అంశం కావచ్చు, అనన్య భట్ అంశం కావచ్చు, అలానే వందలాది మహిళల వ్యవహారం కావచ్చు, జరిగినది వాస్తవమే కదా. గతంలో కూడా సుజాతకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అనేక మంది జరిగిన వాస్తవాలతో కూడినటువంటి వీడియోలు చేసినప్పుడు కూడా న్యాయస్థానం సహకారంతో ఆ పూర్తి వీడియోలను కూడా తొలగించారు. ఇప్పుడు కూడా అదే కుట్ర కోణంలో ఎవరైతే ఈ కార్యకలాపాల వెనుక ఉన్నారో న్యాయస్థానాలను ఆశ్రయించి ఆ యొక్క విధానాలకు పాల్పడుతూ ఉన్నారు. న్యాయస్థానాలు కూడా ఇలాంటి కీచకులను, ఇలాంటి అరాచక పర్వకులను, ఇలాంటి మహిళల మానధన ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తున్నటువంటి నరహంతకులకు వంత పలకడం అనేది సబబు కాదు. ఎవరు ఈ మారణహోమం వెనక ఉన్నారు? ఎవరు ఈ దారుణాల వెనక ఉన్నారు? ధర్మస్థల ప్రతిష్టను దిగజార్చడానికి ఎవరు చర్యలు చేపడతా ఉన్నారు? అలానే ధర్మస్థల మంజునాథుని ఆలయాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రధాన వ్యక్తుల మీదే ఈ ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఆ మంజునాథుని ఆలయాన్ని నిర్వహించడానికి వారు అనర్హులు. అలాంటి వ్యక్తులను తక్షణమే ఆ ఆలయ నిర్వాహక బాధ్యతల నుంచి కూడా తొలగించి ఆలయ ప్రతిష్టను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రముఖ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ధర్మస్థల ఖ్యాతికే మసకబారేలా ఈ ఘటనలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపించిన ఆరోపణలన్నిటిలో కూడా వాస్తవాలను వీలైనంత త్వరగా ఆయన కోరిక మేరకు, ఆయన విజ్ఞప్తి మేరకు వీలైనంత త్వరగా పూర్తి చేసి వాస్తవాలన్నిటినీ కూడా దేశ ప్రజల ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యులైన వారు ఈ అఘాయిత్యాలకు, ఈ దారుణాలకు, ఈ అరాచకాలకు పాల్పడిన వాడు ఎంతటి వాడైనా సరే వాడిని కఠినంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు కర్ణాటక ప్రభుత్వం మీద ఉన్నది. కర్ణాటక ప్రభుత్వానికి ధర్మస్థల మిస్టరీ ఒక కత్తి మీద సాములా మారబోతా ఉంది. దీంట్లో నిష్పక్షపాతంగా, నిజాయితీగా విచారణ జరపకపోతే రాబోయేటువంటి రోజుల్లో కర్ణాటక ప్రభుత్వానికి గడ్డు కాలమే ఎదురవుతుందనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపించిన ఆరోపణలో వాస్తవాలు మరికొద్ది రోజుల్లో సిట్ తన నివేదికలో పొందుపరచబోతా ఉంది. ఈయన ఆరోపించిన ప్రతి అంశానికి సంబంధించి లోతైన విచారణ జరుపుతుందని మనమందరం ఆశిద్దాం. ఆ మంజునాథుని ఆశీర్వాదంతో, ఆ మంజునాథుని చూపిన మార్గంలో సిట్టు కూడా అడుగులను వేసి అఘాయిత్యాలకు బలైన మహిళలకు న్యాయం చేకూర్చాలని మనమందరం ఆశిద్దాం. బాధిత మహిళలకు న్యాయం దక్కాలి, పారిశుద్ధ్య కార్మికుడికి రక్షణ కల్పించాలి. ఇది ఆ దేవదేవుని మంజునాథుని ఆదేశంతో జరుగుతున్న మహాప్రక్షాళన. దీంట్లో ఏం తేలబోతుందో వేచి చూద్దాం. జై భీమ్, జై bharat, జై హింద్.